దేవుడు హెచ్చించే వారిలో కనిపించే మూడు లక్షణాలు. దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నావా? దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నావా? దేవుడు నిన్ను విస్తరింప చేయాలి, అభివృద్ధి పరచాలని కోరుతున్నావా? అయితే ఖచ్చితంగా నీలో కనిపించవలసిన లక్షణాలు మూడో ఏమిటది? మొదటిగా పరిశుద్ధులను, రెండోదిగా ప్రార్థనా పరులను, మూడోదిగా పౌరుషము గలవారిని. పరిశుద్ధులను దేవుడు హెచ్చిస్తాడు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటటువంటి యవనస్తులు రాజకుమారులు, బహు అందమైన వాళ్ళు, బహు సౌందర్యము కలిగిన వాళ్ళు, సకల విద్యలు నేర్చిన వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు. ఇలా రాజకుమారులు అయి ఉండి, సకల విద్యలు నేర్చిన వారై ఉండి, బహు సౌందర్యము గలవారై ఉండి ఆత్మీయులుగా జీవించటం అంత సులభం అంటారా? కాదు. కానీ వీరికున్న ప్రత్యేకత ఏమిటంటే అన్నీ ఉన్నాయి, అన్నిటితో పాటు ఆత్మీయత కూడా ఉంది. కొంతమంది చాలా అందంగా ఉంటారు, కానీ ఆత్మీయంగా బహుహీనంగా ఉంటారు. కొంతమంది చాలా జ్ఞానం కలిగి ఉంటారు, కానీ ఆత్మీయంగా మాత్రం బహు బలహీనంగా ఉంటారు. ఈరోజు నీ సంగతి ఏమిటి? అన్నీ తెలుసు నీకు, కానీ ఆత్మీయంగా మాత్రం బహు బలహీనుడివి. కానీ నేను మీతో పంచుకుంటున్న యవనస్తులు బహు ప్రత్యేకమైన వారు. అందాన్ని కాపాడుకున్నారు, అన్ని విద్యలు నేర్చుకున్నారు, కానీ ఎలా సాధ్యమైందో ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా బహు ఆత్మీయంగా జీవించారు. అలా ఆత్మీయంగా జీవించడానికి ప్రధాన కారణం ఏమిటంటే వారు తమ యవన ప్రాయంలో కొన్ని నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకున్నారు. ఏమిటి అంటే, మేము మా శరీరాన్ని అపవిత్రపరుచుకోము. నెబుకద్నెజరు అనేటటువంటి చక్రవర్తి ఇశ్రాయేల్ దేశం మీద దండయాత్ర చేసి యెరూషలేము అనే దేవుని పట్టణం పైన యుద్ధం ప్రకటించి లేక వెళ్ళి పట్టణం పట్టణం మొత్తాన్ని తగలబెట్టేశాడు. అంతేకాకుండా దేవుని మందిరాన్ని కూడా తగలబెట్టేశాడు. అలా తగలబెట్టేసి ఆ ప్రజలను బానిసలుగా తెచ్చేసుకున్నాడు. అలా బానిసలుగా తెచ్చుకున్నప్పుడు రాజనగరిలో తన సమక్షంలో ఉండదగినటువంటి కొంతమంది యవ్వనస్తులను కూడా బందీలుగా, బానిసలుగా తీసుకొచ్చేశాడు. ఈ షద్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు వీళ్ళెవరో తెలుసా అండి? రాజవంశీయులు. బానిసలుగా, బందీలుగా బబులోను దేశానికి కొనిపోబడిన వారు. అదే సమయంలో రాజు ఒక ఆలోచన చేశాడు. ఏమిటంటే, నా సమ్ముఖమందు నా దగ్గర ఉండదగినటువంటి బహు తెలివైన వాళ్ళు, బహు అందమైన వాళ్ళు, బహు జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరున్నారో చూడండి అని చెప్పి ప్రకటన చేసినప్పుడు అందులో దానియేలు, షద్రక్, మెషక్, అబేద్నెగో కూడా తేలారు. రాజు భుజించే భోజనములో, తాగేటటువంటి పానములో వీరికి కూడా స్థానం ఉంది. కానీ దానియేలు నిర్ణయం తీసుకున్నాడు. ఏంటో తెలుసా అండి? నేను రాజు భుజించే భోజనమైనా సేవించే ఆ మత్తు పానీయాలైనా సేవించను. ఎందుకని? మేము పరిశుద్ధుడైన దేవుణ్ణి సేవించే వాళ్ళం. మా దేవుడు మాకంటూ కొన్ని కట్టడలు, విధులు ఏర్పాటు చేశాడు. మా దేవునికే లోబడతాం. దేశం కాని దేశం అయినా సరే మా దేవునికే లోబడతాం. ఎంత అద్భుతమైనటువంటి నిర్ణయం అండి. మన గ్రామాన్ని విడిచి, మన ఇల్లు విడిచి ఇతర పట్టణానికో, ఇతర ప్రాంతానికో, ఇతర దేశానికో వెళ్ళినట్లయితే చాలామంది యవనస్తులు గూటిలో నుంచి బయటకు వచ్చినటువంటి గువ్వవలే రెక్కలు చాపి విచ్చలవిడిగా జీవించే వాళ్ళు ఎంతమంది లేరు? కారణం ఏమిటయ్యా అంటే, నన్ను చూసేది ఎవరు, నన్ను అడిగేది ఎవరు? ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? స్వేచ్ఛ, ఒంటరితనం, ఏం చేసినా చెల్లిపోతుందనేటటువంటి ఆలోచన విధానం జాగ్రత్త నాశనం చేస్తుంది. దేవుడు నిన్ను హెచ్చించాలి, దేవుడు నిన్ను దీవించాలి, ఆ దీవెనలు నిలిచి ఉండాలి, 10 మందికి నువ్వు ఆశీర్వాదకరంగా మారాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే ఒకే ఒక్క మార్గం, పరిశుద్ధంగా జీవించటం. పరాయి దేశంలో పాపిష్టి ప్రజల మధ్య పాపిష్టి పనులు చేయడానికి స్వేచ్ఛ ఉన్నప్పటికీ ఈ యవనస్తులు తీసుకున్న తీర్మానం, మేము పరిశుద్ధంగా జీవిస్తాం. ఎందుకని? మేము సేవించే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మేము పరిశుద్ధంగా జీవిస్తాం. అద్భుతమైన తీర్మానం తీసుకున్నారండి. వారు ఆ విధంగా అద్భుతమైన తీర్మానం తీసుకున్నప్పుడు, పరిశుద్ధంగా జీవించడానికి తమను తాము అప్పగించుకున్నప్పుడు ఏం జరిగింది? హెచ్చించబడ్డారో. ఎలా? మొదటి అధ్యాయం 19-20 వచనాలు. రాజు వారితో మాట్లాడగా వారందరిలో దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా వంటి వారెవ్వరునూ కనబడలేదు గనుక వారే రాజు సముఖమున నిలిచిరి. రాజు వీరి యొద్ద విచారణ చేయగా జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయంలో వీరు తన రాజ్యమందంతటి నుండి శకునగాండ్రు కంటెను గారడీ విద్య గల వారందరికంటెను అది అంతలు శ్రేష్ఠులని తెలియబడెను. ఎస్, పరిశుద్ధులను దేవుడు హెచ్చిస్తాడు. పరిశుద్ధులకు దేవుడు గుర్తింపునిస్తాడు. పరిశుద్ధులను దేవుడు ఘనపరుస్తాడు అని చెప్పడానికి అద్భుతమైన నిదర్శనము ఈ యవనస్తుల యొక్క పరిశుద్ధత. ఆ దేశంలో చాలామంది యవనస్తులు ఉన్నారు. కల్దీయులు, కల్దీలకు పుట్టినటువంటి యవనస్తులు చాలామంది ఉన్నారు. బబులోను దేశంలో యవనస్తులు చాలామంది ఉన్నారు. ఇష్టానుసారంగా జీవించేవాళ్ళు, పాపానికి తావిస్తూ ఇష్టానుసారంగా జీవించే వారికంటే వీరు 10 రెట్లు శ్రేష్ఠులు. దేవునికున్న ఆశ ఏమిటంటే తన బిడ్డలను హెచ్చించాలి. దేవునికున్న కోరిక ఏమిటంటే తన బిడ్డలను ఘనపరచాలి, ఉన్నతమైన స్థితిలో స్థాయిలో చూడాలి దేవుడు ఆశపడుతున్నాడు. అది ఎప్పుడు సాధ్యమయ్యా అంటే ఆ బిడ్డలు అనగా దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న నీవో పరిశుద్ధంగా జీవించినప్పుడే దేవుడు నిన్ను హెచ్చించగలడు. బైబిల్లో మనం చూస్తున్నాం, రాజు వారిని పిలిపించినప్పుడు వారితో మాట్లాడినప్పుడు ఆశ్చర్యపోయాడు. తన దేశంలో ఉన్నటువంటి యవనస్తుల కంటే ఇశ్రాయేల్ దేశం నుండి, యూదా తెగ నుండి వచ్చినటువంటి వీళ్ళు 10 రెట్లు శ్రేష్ఠులు. గుర్తింపును పొందుకున్నారు, గుర్తింపును పొందుకున్నారు. రాజు వీరిని గుర్తించాడు. దయచేసి గమనించండి, ఆ తర్వాత ఏం జరిగింది? రాజు వారిని ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వము కలిగిన వారు అని గుర్తించిన తరువాత రెండవ సంవత్సరం, రాజుగా తాను పరిపాలన చేస్తున్న రెండవ సంవత్సరం ఓ సమస్య వచ్చి పడింది, ఓ కష్టం వచ్చి పడింది. ఆ కష్టం వల్ల రాజు కలత చెందటం మొదలుపెట్టాడు. ఏమిటి ఆ కష్టం అంటే కల. కల రాజుకు కష్టాన్ని తీసుకొచ్చింది, కలవరం తీసుకొచ్చింది. ఎప్పుడైతే తనకు కల వచ్చిందో, ఆ కల తనకు కలవరాన్ని తీసుకొచ్చిందో, రాజు అయినప్పటికీ కూడా బెంబేలెత్తిపోయాడు. ఎందుకని? తను కోరుకున్నది స్థిరమైనటువంటి పరిపాలన అని తనను అస్థిరపరిచేటటువంటి కల ఏదో దాపరించింది. ఫలితంగా కలవరం. అటువంటి సమయంలో తాను నమ్మి పోషిస్తున్నటువంటి శకునగాండ్రులను, తాను పోషిస్తున్నటువంటి మాంత్రికులను, గారడీ విద్య గలవారిని పిలిపించాడు. వీళ్ళు ఏదైనా సమస్య రాజుకు వచ్చినట్లయితే అండగా నిలబడి ఆ రాజుకొచ్చిన సమస్యకు పరిష్కారాన్ని చూపించటానికి ఏర్పాటు చేయబడినటువంటి జ్ఞానులు వీళ్ళు. రాజు వారిని నమ్మి పోషిస్తూ వస్తున్నాడు. సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి జ్ఞానులందరినీ పిలిపించాడు. వాళ్ళందరూ వచ్చారు. నాకు ఒక తీరని సమస్య. ఏమిటది? కల వచ్చింది. ఆ కల వల్ల నాలో కలవరం ప్రారంభమైంది. మీరు భావం చెప్తారా? అప్పుడు మహాజ్ఞానం కలిగిన వాళ్ళు, అయ్యా నీ కల భావం మేము చెప్తాం, చెప్పగలం, అయితే చెప్పండి. అప్పుడు జ్ఞానులందరూ కలిసి అన్నారు, రాజా ముందు ఏ కల వచ్చిందో మాకు చెప్పు, దాని భావం మేము తెలియజేస్తాం. కల చెప్పు, కల భావాన్ని తెలియచేయగలిగిన మహాజ్ఞానం మాకుంది అని చెప్పి ప్రగల్భాలు పలికినప్పుడు రాజు అన్నాడు, ఆ కల నేను మర్చిపోయాను.
మీకు చెప్పడానికి వీలు లేదు, మర్చిపోయాను. ఫ్రెండ్స్, అసాధారణమైన సమస్య, అసాధారణమైన కష్టం దాపరించింది. కలొచ్చింది వాస్తవం. వాళ్ళు అంటున్నారు కల ఏమిటో చెప్పు, ఆ కళకు భావం చెప్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. రాజు అంటున్నాడు కల మర్చిపోయా, కానీ భావం చెప్పండి, లేకపోతే చంపి పడేస్తా మిమ్మల్ని. కత్తి పెట్టాడు మెడ మీద. తేలిపోయారండి. అప్పటి వరకు రాజు నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహులు అని తేలిపోయారు. కేవలం కూర్చొని మెయ్యడానికి తప్పించి, కేవలం కూర్చొని కాలక్షేపం చేయడం తప్పించి వారు పొందుకుంటున్న జీతానికి న్యాయం చేసేటటువంటి వాళ్ళు కాదు అని చెప్పి తేలిపోయింది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? మీరు ఉద్యోగంలో చేరినప్పుడు ఆ ఉద్యోగాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఒక నమ్మకం ఏమిటది? నువ్వు కష్టపడతావని, నీకు ఇస్తున్నటువంటి జీతానికి న్యాయం చేస్తావని, ఆ నమ్మకంతోనే ఉద్యోగాన్ని ఇచ్చాడు. కానీ నువ్వు చేస్తుంది ఏమిటి? కాలక్షేపం. అదే సమయంలో ఒక అద్భుతమైన సత్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏవైతే ఈరోజు నీకు కష్టతరంగా కనిపిస్తున్నాయో, ఏవైతే ఈరోజు నీకు నష్టాన్ని కల్పిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయో, ఏవైతే ఈరోజు నీకు నరకాన్ని చూపిస్తున్నాయో, అవే నువ్వెవరువో తెలియచేయడానికి దేవుడు నీ జీవితంలో అనుమతించాడు అనే